FREE BUS కామెడీ కథ. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. ఒక ఆటో డ్రైవరు ఆత్మహత్య చేసుకున్నాడట. అయ్యో పాపం అంటూ అతని చుట్టూ మూగారు చాలామంది. కానీ వెంటనే బస్సు వెళ్ళిపోతుంది అంటూ అటువైపు పరిగెత్తారు. ఆ పరిగెత్తిన వాళ్ళల్లో 99% ఆడవాళ్లే ఉన్నారు. జాతరల, పండగల, పేరంటంల ఎక్కడ చూసినా ఆడవాళ్లే. అందరూ రోడ్డు మీద గుంపులు గుంపులుగా ఉంటున్నారు. ఆడవాళ్లకు ఫ్రీ బస్ అని రూలు పెట్టిన ప్రభుత్వం బస్టాండ్లో ఈ ఆడవాళ్ల కోసం పెద్ద పెద్ద షెల్టర్లు కట్టవలసిందే. ఇంకా ఇందులోని సమస్యలు పరిశీలిస్తే ఆడవాళ్ళు బస్సు ఫ్రీయే కదా అని అస్తమానం ఊళ్ళు, ముఖ్యంగా పుట్టింటికి వెళ్ళిపోతున్నారు. ఆఖరికి కొత్తిమీర, కరివేపాకు కావాలన్నా పక్క ఊర్లోని మా అమ్మ ఇంటిలో కొత్తిమీర మడి ఉందని బయట కొనడం ఎందుకని ఆ ఊరు వెళ్ళిపోతున్నారు. దీని వలన ఇంటికి తాళం కప్ప కనబడి దొంగలు తమ పని చెక్కబెట్టుకుంటున్నారు. మగవాళ్ళు ఉసూరుమంటూ ఇంట్లో ఒక్కరే ఉంటున్నారు. కొందరు భర్తలైతే ఇంట్లో కూర్చుని తాగడం, వంట చేసుకోవడం లాంటివి చేస్తున్నారు. కొంతమంది భర్తలైతే తమ భార్య మీద కేసులు కూడా పెట్టారట. ఈ కేసులతో ఫ్యామిలీ కౌన్సిలింగ్ కిటకిటలాడుతోంది. ఈ బస్సులు గర్భం ధరించిన నిండు గర్భిణిలా ఉంటున్నాయి. ఆడవాళ్ళు వేళ్లాడుతూ ఝాన్సీ లక్ష్మీబాయిని తలపిస్తూ ప్రయాణం చేస్తున్నారు. బస్సులో ఉంటున్నది డ్రైవరు ఒక్కటే మగవాడు. అతనిని కూడా లేపి ఒక స్త్రీ కూర్చున్నా ఆశ్చర్యపడక్కర్లేదు. ఒక డ్రైవరు ఆడవాళ్ళను చూసి విసుక్కుంటూ లోపలికి వెళ్తున్నాడు. భలే చెప్పావయ్యా, మీ ఆవిడ కూడా ఇందులోనే ఉంది తెలుసా అన్నారు ఆడవాళ్ళు. ఇంకొక విచిత్రం ఏమిటంటే సరిగ్గా ఫోన్లు పనిచేయని కారణంగా తల్లి ఇటు నుండి కూతురి దగ్గరకు, కూతురు ఇటు నుండి చెల్లి దగ్గరకు, ఆ చెల్లి అటు నుండి తల్లి దగ్గరకు బయలుదేరి తర్వాత ఉసురోమంటూ తమ తమ ఇళ్లకు చేరారు. ఒక భర్త భార్య ఆధార్ కార్డు దాచేశాడు. ఆడవాళ్ళందరూ ఫ్రీ బస్సులో వెళ్తున్నారు. మగవాళ్ళు స్కూటర్ మీద వెళ్ళిపోతున్నారు. ఇళ్ళన్నీ వెలవెలబోతున్నాయి. ఆడవాళ్ళు ఆపని బస్సుల కోసం గంటలు గంటలు రోడ్డు మీదే ఉంటున్నారు. ఆటో గిరాకీ తగ్గింది. ఆటోలు మూలన పడి ఇల్లు గడవక, అప్పులు తీర్చలేక ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాడట. ప్రభుత్వం ఓట్ల కోసం పెట్టే ఈ ఉచిత పథకాలు లాభమా నష్టమా అన్నది పరిశీలిస్తే బాగుంటుంది.